కళ్ళు పోతున్నాం, ఈత కళ్ళు తాగాలి. ఈరోజు మేము చేసే అన్ని తీట పనులు అన్నీ మీకు చూపెడతాం చూడుర్రి. సక్సెస్ఫుల్గా మూడు రోజులు ఎలక్షన్ పైసలతో తాగినాం. ఇక పైసలు అయిపోయినాయి. అలా ఎవరిని చెప్పేసి ఇక మనిషికి వేసుకొని కోడి చికెను నాలుగు బాటిల కళ్ళు చెప్పుకున్నాం, పెద్ద బాటిలు. ఇక వండుతాను ఇక్కడ చించెట్టు కింద. ఇక మా వాళ్ళు మొత్తం జోష్గా మంట పెట్టి వచ్చేసరికి అక్కడ ఉన్న పెద్ద మనిషి ఆయన కూర్చున్నాడు. వీడు జుట్టోడు ఎవ్వరు అనుకోకుర్రి, వీడు మా బొమ్మారిది, వాడు మొగోడే. మంట పెట్టినాం. ఇక వండాలి, కూర వండాలి, కళ్ళు. ఇంకొస్తారు, ఇంకా రెండు బండ్లు రావాలి, ఇంకొస్తుంది, ఇంకో టూ ట్వంటీ వస్తుంది. ఇలా ఎంజాయ్ చేయాలి ఇక మంచిగా. ఇలా ఒక్కరోజు దాగి ఐరాముఖం రావాలి. Freedom oil
sunflower
ఏ
కలిపెడదాం.
కలిపి ఏంలో డైరెక్టే ఉండేస్తుంది అంతే.
డైరెక్ట్ అనేసి అలా కలిపెట్టి గిలిపి నాకు
నూనె పోసిన, పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఏయ్ ఉల్లాడు
హాయ్ దోస్తులు, ఉల్లిగడ్డలు వేస్తున్నా.
వేసాయి, ఉల్లాడు వేసాయి.
నాకు గంట లేదు కాబట్టి కుండను పట్టుకొని ఊపాలి.
కాలుతారా?
ఏ మనోనికి ఏం కాలేదు, తిప్పి తిప్పి పట్టేసావు రోయ్.
ఎంత ఉప్పు వేయాలి ఫ్రెండ్స్?
లైట్గా అల్లం
ఉప్పు రా, అల్లం కాదు. ఉప్పు ఉంది. అల్లం అల్లం వెల్లిగడ్డ వేస్తారు దోస్తులు.
అల్లగడ్డ ఇప్పుడే ఇంటికాడ ఊరుకున్న అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాం.
అదే కంటే మంచిగా ఉందా ఫ్రెండ్స్?
గంటే మంచిగా ఉన్నది ఇప్పురా. ఏ నిమ్మలంగా తిప్పారు. యాపక యాపకాడ పెట్టినావురా.
ఇంకో చేసేది వస్తుంది.
ఏ మళ్ళా ఎవరు తినలేరు.
కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసి దెంగిండు దోస్తులు.
ఉప్పు ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇగో ఇక్కడ వాయిస్ ఓవర్ బైక్ నుంచి ఇంకో ఇంకో వ్యాస్ వచ్చేది అనుకుంటున్నావు. మా ఉంది మామూలు కాబట్టి సిగ్గుపడతాడు, సిగ్గుపడ్డే కదా. మంచిగా కలుపుర్రి.
అదే కంటూ పని చేయాలి, లేకపోతే తిరిగారు మాకు.
అదే వద్దన్న కొంచెం చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా ఫ్రెండ్స్.
జర్రా వంశీ, వంశీ జర్రా,
కలుపు జర్రా వంశీ కత్తి
ఎక్కువ జర్రా. ఓ సిక్స్ కొడితే కూర సిక్స్ పోతుంది.
ఓ బ్యాట్ కూడా అనుకుంటున్నావా? ఇది నీది
చికెన్ ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని వండుకుందాం. ఏరా చికెన్ ఏరా చంటి చికెన్ వీడు చికెన్ కొట్టుకొచ్చిండ్రా, ఏం చేసుకొచ్చిండ్రా వీడు? ఇతను పెద్ద పెద్ద ముక్కలు కోసుకొచ్చిండు
పెద్ద ముక్కలు
చూడర్రి.
ఇదేంటిది? మసాలా మసాలా
గంట ఏందని చూస్తారా? ఇదే మా పెద్ద గంటే అంతే, మినిమం ఉంటుంది మనదంటే.
బా ఎన్నడు పని చేయనాడు కూడా పని చేస్తుండు ఇవాళ వీడియోలో పడతాడని.
తాగుతున్నాం కదా మంచిగా,
బా అజయ్ గుద్దాల కష్టపడుతుండుగా.
మంచిగా ఉంటాయట. ఉప్పు ఉప్పు ఉంటుంది అంత.
అంతే, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఏ ఇంక తీరా
ఏ సార్
అయ్యి
ఎవరికన్నా నార్మల్ పండగలు చేయాలంటే ఈ జుట్టుని కాంటాక్ట్ కావాలి ఫ్రెండ్స్, బాగా చేస్తాడు.
కళాకారుడు మొత్తం నీటు
ఒగ్గు కళాకారుడు ఈయన, ఒగ్గు కళాకారుడు ఈయన Jogu Prakash.
Jogu Prakash one four three contact nine zero one four seven nine one four three one contact
number చెప్పురా. రా.
ఆడోళ్ళ వేషం ఆడోళ్ళ వేషం
ఆడోళ్ళు వేసి వేస్తాడు ఫ్రెండ్స్, అందుకనే నెత్తి పెంచుకుంటుండు.
మనకి ఏమైనా కట్టకు కూరకాల్సి వస్తుంది మరి. ఆ కళ్ళుకి కారానికి ఊరుకుడు కడుక్కోవడం అవుతుంది మరి.
పోరాదు చాలది.
కొంచెం కొంచెం సత్యం ఇప్పటికే నాలుగు సార్లు పోయిన కళ్ళు తాగే.
పోయిరా కళ్ళు పోయిరా, నీళ్ళు లేక కళ్ళు పోస్తుర్రు. ఈద కళ్ళు విత్ కుండ చికెన్.
మరి ఏం చేస్తాం రా, నీళ్ళు
మనం మీరు
పొయ్యిలో వేరే
నీళ్ళు లేక కళ్ళు పోస్తాం అసలు.
పొయ్యిలో పోతుండు మావాడు ఒగ్గు కళాకారుడు.
పొయ్యిలో వేరా.
సాన పోయిరా, మత్తెక్కాలి తాగుకున్నా కానీ తింటే మత్తెక్కాలి.
చాలు చాలు రా.
తాగనీకి ఉండదు.
ఫ్రెండ్స్ ఇట్లా ఇట్లా వండుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే కళ్ళు చికెను కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా మా లెక్క ట్రై చేయండి. ట్రై చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, అంత చెట్లు, చెట్ల మధ్యలో మేమే. ఇగో ఇంకా బాటిల్ ఉన్నాయి, ఇక మూడు బాటిల్, ఒక బాటిల్ ఒక బాటిల్ తాగినాం ఆల్రెడీ. మా సోమేష్ కళ్ళు కుండ చికెన్ విత్ ఈత కళ్ళు.
ఈత కళ్ళు
ఈయన ఫ్రెండ్స్, ఈయన
Satish
Satish Narlapuram one four three.
one four three. I love you.
I love you Satish గారు.
Only love చేస్తుండు.
సతీష్ అంటే ఏదిరా ఊరంటే సతీష్, సతీష్ అంటే ఊర్లో ఫేమస్.
అవు మొత్తం నాదే ఫేమస్.
కలుపురా కలుపురా కుండ చికెన్ విత్ ఈత కళ్ళు.
అరే మత అదే నాది నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, మా జుట్టుగాడు రోమన్ రెయిన్స్ ఫ్యాన్స్, మావాడు జాన్సీనా ఫ్యాన్స్. ఓ ఫ్రెండ్స్ ఎప్పుడు మర్చిపోయినా, మా బావ రాంబాయ్ సినిమా చూసి పెళ్లి చేసుకున్నాడు ఫ్రెండ్స్, కొత్తగా పెళ్ళి అయింది. కంగ్రాచులేషన్స్ చెప్పండి అందరూ.
మా వాడు డైలాగ్ చెప్తాడు.
యోయో John Cena Rameshwar together
సుశీరా friends, మావాడు డైలాగ్ ఫ్యాన్ అయి పెళ్లి చేసుకున్నాడు. Yo yo John Cena and Randy Orton match you can't see together,
John Cena.
John Cena fan. అరే సూర్యో సార్ సైజు ఎట్టుందో, ఉప్పు కారం ఉందా ఎట్లుంది మరి?
ఉప్పుకారం మోతాదు.
ఇంత కళ్ళు పోయాలా?
దాంట్లో అల్లం అల్లం ఉందిరా, అల్లం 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 ఎక్కువైనట్టు అల్లం అల్లం ఉంది. మళ్ళీ ఉప్పు కారం కూడా తక్కువైంది, ఉప్పు కూడా
కలోతు సెట్ అవుతుంది,
ఏ ఇంత కారం వేసి
తక్కువైంది. కొంచెం వేయరా అదే కళ్ళ కారం నువ్వు ఆగురా.
కలోతు సెట్ అవుతుంది.
నీ వీనికి వీనికి ఎందుకు చెప్పిరా ఈ గాలి ఊపే పని, ఒకటే ఊపుతాడు.
తప్ప ఉందా?
కారమే నేను పోరా, నీకు చికెన్ లేదురా.
దెంగాయని పక్కకి వెళ్ళి
కానీ కానీ కుండ తెచ్చిన మాత్రం
క్యాన్సల్.
అరే కుండ నాదే అరే
మావాడే.
మరి వాడు అటు మాట్లాడుతాండు, వాళ్ళ కారం మొత్తం గుద్దామంటే అందరికీ చెప్తాను, ఒకటే ఎత్తారు కారం.
నువ్వైతే ఉరుకుతూ తీరాలి కట్టకు.
ప్యాకెట్ అయిపోయింది.
ఒక పెద్ద క్యారు పెట్టుకో, నీళ్ళ క్యారు.
ఏముందిరా అటన్నీ టేక్ సెట్లే, వాళ్ళ కురుకుడే ఈడ తాగాలి ఆడు ఉరకాల.
అది మరి నీళ్ళు కానీ
కళ్ళతోటి అడుక్కుంటాడు, కళ్ళు బాటిల్ ఉన్నాయిగా వీటితో కడుక్కుంటాడు.
ఏ
సరిపోదు కళ్ళానికి.
కళ్ళు అయితే మరి తాగుదాని తక్కువ అవుతుంది.
ఏ అది కూడా ఉంది రా, పెద్ద కుండ ఉంది, ఐదు బాటిళ్ళ కుండ ఉంది ఇక్కడ.
వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఉప్పు
సైసుడు ఎట్లుందో నాకిండు.
ఒక్క
ఏ కొంచెం పడుతుందిరా.
మావాడు ప్రశాంత్ యాదవ్ గొడ్డల్ ఫ్యాన్ ఫ్రెండ్స్.
ఇప్పుడు నా నాకు చెప్పిన మంచిగా చెప్తా.
మార్రా మార్రా మాక్రో డైలాగ్కి బాగా ఇన్స్పైర్ అయ్యిండు, మారిండు. ఇడే మధ్యలో ఉన్నాడే మా బొమ్మర్ది, మేనబొమ్మర్ది. రేపు అలా చెల్లినే నేను చేసుకుంటున్నా.
కాదు, ఇది కూర వండుతున్నా లొడ పెడుతున్నా, నాకు అర్థమవుతలేదు.
మనకేరా సైసుడు వాని సత్యానికి.
ఉప్పు కారం మంచి సరిపోయింది.
అట్లుంటుందిరా మనం వండితే. మరి ఏమనుకుంటున్నావురా?
మంచిగా ఆయిల్ ఆయిల్ మంచిగా గ్రేవీ బాగుంటుంది.
సలాం కొట్టు నాకు.
చాలా ఇప్పుడు మొత్తం ఉన్నాక నాకు కొడతా.
ఫ్రెండ్స్ వచ్చిండు ఇంకో టూ ట్వంటీ బండి వచ్చిండు. లాస్ట్ దెంగిదానికి వస్తాడు, పని చేయడు లేడు. ఎగురు ఎగురు తా దెంగిదానికి వస్తున్నావు నువ్వు.
అప్ప చేసి ఏం చేస్తారు మీరు అప్పంచారు మరి?
ఓ చూడు అయింది, కూర వండుతుండు ప్రశాంత్.
చికెన్ ఏ వానికి ఒక చికెన్ ముక్క ప్లేట్ తీసుకురా రే. మనకు చికెన్ ముక్క ప్లేట్ తీసుకురా.
చెల్లి వచ్చి రెండు గంటలు అవుతుంది మీరు.
అదే రా, నీకు ఒక ప్లేట్లో ముక్కేద్దాం. అప్పంచలు కష్టపడ్డాడు చాలా.
చూసిన ఉడికి చూసిన మొత్తం మేము చేసినాం.
కొస కానీ
నీకు ఇంకా అప్పంచలు వచ్చి
దెంగి తిను ఇక తిను, ఏం పని వచ్చిన పని.
అప్పంచలు చేసామని చెప్పేసి నీకు ఇప్పుడు ముక్క ఇంకా నీతారు.
కొస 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 కానీ దాని అవసరం అంటుంది ఇంకా
ఎన్ని ఎన్నిసార్లు అంటావు ఒకటేసారి.
నాకు ఇటు కొడితే టేస్ట్
సానభాయ్ ఎట్లుందిరా?
మంచిగా ఉంది. ఇప్పుడు నేను చెప్పాలంటే దింగుతారు ఇక, నేను లేను కాబట్టి.
మీరు వేసుకుందాం.
లాస్ట్ ఫైనల్ టచ్చా?
ఫైనల్ టచ్ ఇది. ఫైనల్ టచ్ అయిపోయి ఇక తాగుడే. ఇక తాగినామంటే ఇక వండుడే. తర్వాత ఎవడు ఎక్కడ పోతాడో ఏది చేస్తాడో మళ్ళీ తాగుడే, మళ్ళీ తాగాలి.
లేచినంటే మళ్ళీ రావడేనా? లేచినామంటే మళ్ళీ రావడేనా రా?
మళ్ళీ మావాడు మొన్ననే పెళ్ళి చేసుకునే వాడికి ఇవాళ పెళ్ళి తాగుతాడు. మొత్తం సెట్ చేయాలి, అందరూ
నా పెళ్లి మీద పడ్డారు ఏందిరా?
కళ్ళు కళ్ళు కావాలి మనకి, బీర్లు
తాగాలి, ఎంజాయ్.
ఊరంతా నా పెళ్లి మీద పడ్డారు, మీరు నా పెళ్లి మీద పడ్డారా?
కావాలి. కాదు కళ్ళు తాగుతుంది మనకి బీర్లు కావాలి.
ఊరా ఫేమస్ అదే అంటే ఫేమస్ అంతే, మినిమం ఉంటుంది కదా.
మినిమం రాంబాయి సినిమా చూసి పెళ్లి చేసుకున్నాడు. అయ్యో John Cena Randy Orton match you can't see together అన్నట్టు మామూలు ఉండదు.
రాజు definitely ఇట్లా అంటాడు.
జాన్సన్ ఫ్యాన్ ఎప్పుడైనా
అవును ఝాన్సీ ఒక డైలాగ్ చెప్పు. డైలాగ్
మేము చెప్పాం అప్పుడు పడతాడు.
ఎప్పుడు పడితే అప్పుడు చెప్తారా జాన్సన్ డైలాగ్?
సోషల్ అయిపోయినవరా గంటే
కట్టెతో టేస్ట్
కలుపు కలుపు కలుపు.
ఉడికిందా ఉడికిందా?
రోహన్ నా పక్కన కూర్చో, రా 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 నా
రా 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 నా
పక్కన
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 కూర్చో.
కూర్చో.
కళ్ళు అయితే ఇయ్యను నేను,
రోహన్ నా పక్కన కూర్చో.
కూర్చో కూర్చున్నాడు అవి రోహన్ కళ్ళు వేస్తున్నాడు ఆల్రెడీ.
కళ్ళు ఎవరికి నేను
పండుగ రోహన్, మా రోహన్
నేను పని చేస్తే కానీ బయట పోయినా ఇప్పుడే పని ఉండే చిన్న పని ఇంటికాడ
అదే బయట ఎవరితోటి
అడిపోయినా వేరే
వేరే అక్కడ కూడా తాగొచ్చి మళ్ళీ ఈడ తాగుతాడు. తాగుడంటే వానికి వేరే లెవెల్ ఉంటుంది. కానీ అన్నీ ఎంత పని దొంగ విషయాలన్నీ తీసుకురా
దిబ్బ పడాను ఇక సార్, ఇక ఇలా ఆగులు చాలు ఇక
దింపడే.
ఇట్లా వస్తుందా? ఇట్లా వస్తా తీయాలా?
కళ్ళు తాగు తాగుతుంటే
వస్తుంది కాలుతారు. అరే తీ తీ
ఫ్రెండ్స్
ఆపేయాలి.
ఓ వద్దురా, ఇరిగిపోతే మళ్ళీ అంతా కింద పోతుంది.
వద్దురా ప్యాకేజ్
సత్తే అన్ని కింద అన్ని కింద పోయినాయి అనుకో, నేను ఎక్కుతారా రే.
పట్టుకోవచ్చు, పట్టుకోరా, ఇట్లా పట్టుకోవచ్చు, పట్టుకోరా.
ఏ పట్టుకోవచ్చు, అటోళ్ళు ఇటోళ్ళు పట్టుకోవాలి, అటోళ్ళు ఇటోళ్ళు.
పెద్దగా ఉండాలి కచ్చలు.
గట్టిగా ఉండేరా.
ఈ ఫోన్ పట్టుకున్నారా? నేను తీస్తా.
రా తిందాం జల్ది.
పుచ్చిపోయిన కట్ట పట్టుకుని తెస్తున్నాం.
ఊరా రే కింద పడగలరు
కింద పడితే నన్ను ఉంచుతారా మీరు?
సావదేం కూడా.
నేనే చికెన్.
ఇక వస్తారు ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేసారు, యుద్ధం స్టార్ట్ చేస్తారు ఇక. వెనక ఇక్కడ కూర్చున్నాం దారి.
చికెన్ చికెన్ కర్రీ ఎత్తేసామంటే మన పని అవుట్ చేస్తారు కానీ
కళ్ళు విత్ చికెన్
ఇక్కడ వస్తారు ఫ్రెండ్స్ ఇద్దరు తోడు దొంగలు, దుడ్డెలు రెండు దుడ్డెలు వస్తున్నాయి. రక్త పంజర బుస కొట్టేస్తుంది ఫ్రెండ్స్. ఇక యుద్ధాన్ని సిద్ధమయ్యారు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక తాగి ఇలా బొరుతారు.
ఆకలి ఆకలి
ఇక ఇక్కడ తాగుతారు అటు రుకుతారు, ఇక్కడ తాగుతారు అటు రుకుతారు. ఇక
ఆకు మంచి ఆకు చెప్పరా,
నిమ్మలంగా అది మొత్తం నువ్వే.
వీడియో వాల్యూ అవుతుంది అంతే. ఇక
గ్లాసెస్ అయిపోరా, ఈ ఆకులతో తాగరా.
ఏ గ్లాసులో షాప్ షాప్ ఒకటి ఇయ్యలేదు, ఏం తీసుకురాను వాయి ఏమన్నా
గ్లాసులు తాగుతాం, దీంతో అయితే మూడు కిలోలు తాగొచ్చు. నాకు
బిల్లు వేసినా
చెప్పినా నేను?
దీంతో
గ్లాస్ లేదే,
గ్లాసులు ఎక్కడ ఎక్కువ ఉంటాం మనం,
ఎవరు నేను ఏమని చెప్పినా కదరా?
దీంతో తాగరా,
తాగొచ్చు, దీంతో ఎక్కువ తాగుతాం మనం.
బిల్లు వేసిన గ్లాస్ లేదు, అన్న పెట్టేసి మనిషి కవర్ లేలే
అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్,
ఎట్లుందిరా?
ఆగు సినిమాలు
సూపర్ ఉంది.
అట్లుంటుంది మీ బావతో మరి మినిమం ఉంటుంది.
ఒకటే బాధ రా, గ్లాసులు వేస్తే అయిపో.
కళ్ళు ఫ్లేవర్ తాకుతుంది ఇట్లా కళ్ళు, నోట్లో అంతా కళ్ళు.
రెండు గ్లాసులు వేసేసి తీసుకొచ్చినా ఏవో
వాడే చెప్తాడు తీసుకురా అందులో మరి నీకు
మాకు ఎడతారా? నాకు ఫోన్ స్విచ్ అయింది, స్విచ్ అయింది ఫోన్.
ఎవరికి?
పెట్టి హీరా
ఎయిరి ఎయిరి
రో వీడియో చక్కగా రే.
బాగా మెత్తగా
అల్లుడు అన్నాడు ఎంత ఎంత అల్లుడు అన్నాడు, కిలా అని చెప్పిన, కొట్టిండు ఇచ్చిండు, తీసుకోవచ్చు. ఇంకా లీవర్లు గివర్లు అడుగుతున్నాం కాదు.
ఓ వీడు మొత్తం
కట్టి అది ఇటు పెట్టు.
అంత ముక్కల వాళ్ళ సొర మొత్తం
నీ పల్లె పెట్టి అది వాళ్ళకి. మావాడు బీర్లే తాగిండు కానీ బీర్ల బీర్లే తాగింటే ఏ కళ్ళు ఊపిరా వానికి, కళ్ళు అవుతాడు.
మళ్ళీ అయిపోయిందిరా ఇక.
ఏ తాగురా, ఇక వీడు ఎట్లా తింటాడు చూడు. అజయ్ సీంటలే సిగ్గుపడతాడు, వీడు తింటాడు.
నాయన నాయన అన్న క్లాస్
ఏ తాగురా సత్ తాగు, ఏ తాగురా. ఏ నువ్వు కూర్చోరా పకాసిగా. వీడే ఆడోళ్ళ వేషం వేసేది.
నువ్వు మాటరా ఎంత పండుగ.